ఏమయ్యా సత్యబాబు, చిత్తు చిత్తుగా ఓడిపోయినా మీకు సిగ్గు రాలేదా?
ఏంటి ఏంటి బాలయ్య సిగ్గు గిగ్గు అంటూ పెప్పే పెప్పే పెద్ద పెద్ద మాటలు పేలుతున్నావు?
మరి లేకపోతే మీరు చేసేదేంటి? అమ్మ పెట్ట పెట్టదు, అడుక్కు తిననివ్వదు అన్నట్లు మీరు చెయ్యరు, చేసేవాళ్లను చేయనివ్వరు.
ఏంటి బాలయ్య ఏంటంటున్నావు? అదేటో అదే అదే అర్థమయ్యేలా చెప్పు.
చెబుతా చెబుతా, మీ దొంగ వేషాలు అన్నీ చెబుతా.
మేము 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 దొంగ వేషాలు ఏంటి మేటి, మాకేటి అవసరము?
అసలు మీరు వేషాలు వెయ్యక్కర్లేదు కదూ, మీరు నిజంగా దొంగలేక.
ఏంటి ఏంటి మేమా?
రాజధాని నిర్మాణం చేయకుండా రాష్ట్రాన్ని దోచుకున్నారు. మేము అధికారంలోకి వచ్చాక రాజధానిని కట్టడానికి ప్రపంచ బ్యాంకు నుండి అప్పు తీసుకోవడం కోసం అప్లై చేస్తే amaravathi నిర్మాణం అంతా ఫేక్ అని ప్రపంచ బ్యాంకుకు మెయిల్ పెడతారా?
మేము సదే మేమే మేమున్నదే చెప్పాము. వ్యవసాయ భూములను బలవంతంగా లాక్కోలేదా? అక్కడ పండే పంటలు ఆగిపోతే మరి కూరగాయలు, ఇతర పంటలు, ధాన్యం దిగుబడి అవన్నీ లేకుండా పోతాయి కదా. అప్పుడు కక కక కరువు వస్తుంది కదా. అదే అదే మేము మెయిల్ చేశాము.
చెడగొట్టడానికి ఎన్నైనా చేస్తారు, రాజధానిని కట్టడానికి మాత్రం ఒక్క ఇటుక కూడా పేర్చలేకపోయారు మీ హయాంలో.
లేదే రాజధాని కట్టకపోతే పెప పెప పదేళ్ళు గడవలేదా? ఇప్పుడు ఓటా ఒకటిన రాజధాని కట్టేసి మేమే మీరేం పీకుతారు?
మీరేం పీకలేకపోయారు కాబట్టి రాజధానిని కట్టాక ఆ డెవలప్మెంట్ చూసి మమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటారని, మిమ్మల్ని జనాలు ఇంకా తిట్టుకుంటారని మీ ఏడుపులు.
మేము మేము రాజధాని కట్టలేకపోయినా ప్రజలకు సంక్షేమ పథకాలు అందించాము. మీరు మీరు రాజధాని కట్టలేదు, సంక్షేమ పథకాలు అదే అందించలేదు. మేమే మీకన్నా మేమే బెటర్ కదా.
చిల్లి గవ్వ కూడా లేకుండా ఖజానా మొత్తం తుడిచి పారేస్తే ఎక్కడి నుంచి తీసుకొచ్చి కట్టాలి? అందుకే ప్రపంచ బ్యాంకును అప్పడిగాం. మీరు ఎన్ని కుట్రలు చేసినా ప్రపంచ బ్యాంకు సర్వే చేసి మాకు రుణాన్ని మంజూరు చేసింది. ఇక సంక్షేమ పథకాలు అంటావా, అవి కూడా ఒక్కొక్కటిగా స్టార్ట్ చేశాం. ఏదైనా అంతా మీ పుణ్యమే, అంతా దోచిపారు దొబ్బారు కదా.
మేము మాట్లాడితే దోచేశారని ఇదొక వంక చెప్తున్నారు. ముందు మేమే మీరు చేయాల్సినవి చెయ్యండి.
అడుగడుగునా శనిగ్రహాల్లా మీరు అడ్డుపడుతున్నా, ఎన్ని కష్టాలు వచ్చినా amaravathi ని ప్రపంచంలోనే నెంబర్ వన్ రాజధానిని చేసి తీరతాం.
ఈ ఈ మాటలు పె పదేళ్ల నుండి వింటానే ఉన్నాగా, మేము మాకు నమ్మకం లేదు.
ఏ మీ నమ్మకంతో మాకు పని లేదు. amaravathi కి ఔటర్ రింగ్ రోడ్డు వర్క్స్ జరుగుతున్నాయి. ఇక amaravathi కి స్పెషల్ రైల్వే ట్రాక్ కూడా కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. చూస్తూ ఉండండి, amaravathi ని చూసి మీ జగ్లకు కుళ్ళుకుంటాడు.
అయినా పాప పంట పొలాలు పచ్చగా కలకల్లాడే చోట రాజధానిని కట్టడం ఏంటి? ఇంకెక్కడ ప్లేస్ లేనట్టు.
amaravathi గుంటూరుకి విజయవాడకి మధ్యలో ఉందని చుట్టుపక్కల వాతావరణం మొత్తం చూసే నిర్ణయించాం. స్వచ్ఛందంగా భూములు ఇచ్చిన amaravathi రైతులకు లేని బాధ మీకెందుకు?
రైతులు పెప పైకి చెప్పుకోలేరు, మీరు బలవంతంగా లాక్కున్నారు భూములు.
ఏ ఇలా ఏడవడం తప్ప మీకేం తెలుసు? హైటెక్ సిటీ కట్టి Hyderabad ను మా బాబా ఎంత డెవలప్ చేశాడో రెండు రాష్ట్రాల ప్రజలకు తెలుసు. ఇప్పుడు కూడా amaravathi ని Hyderabad ని మించిన రాజధానిని చేస్తాడు. ఆ నమ్మకం ప్రజలందరికీ ఉంది. బోడి మీ బూతు బ్యాచ్ నమ్మితే ఎంత, నమ్మకపోతే ఎంత.
రాజా రాజధాని ఎలా కడతారో మేము చూస్తాం. ప్రపంచ బ్యాంకు అప్పు ఇచ్చినంత మాత్రాన అయిపోతుందా? అడుగడుగునా మీకు అడ్డుపడతాం. ఈలోపు మళ్ళీ ఎలక్షన్లు వచ్చేస్తాయి, అప్పుడు మా జగలక్కు వస్తాడు, మేము మళ్ళీ రాజధాని ఆగిపోతుందిగా.
పోయినసారే మీ తుగ్లక్కి ఎందుకు ఓటేశామా అని జనాలు జుట్టు పీక్కుంటున్నారు. మళ్ళీ ఇంకోసారి ఛాన్స్ ఇస్తారా? ఇవన్నీ మీ పిచ్చి భ్రమలు. ఏమన్నావు? రాజధాని నిర్మాణానికి అడ్డుపడతారా? ఈసారి మా దాకా అక్కర్లేదు. చెడగొట్టడానికి ప్రయత్నిస్తే ప్రజలే మిమ్మల్ని వెంటాడి వెంటాడి ఈ రాష్ట్రం నుండి అవతలికి తరిమేస్తారు. ఇక అప్పుడు మీరు శాశ్వతంగా రాజధానిలోకి రాకుండా బయట రాష్ట్రాల్లో బఠానీలు శనగలు అమ్ముకోవడమే.
ఇది బఠానీల శనగల ఇదేంటిది?